తాజాగా సోషల్ మీడియాలో గ్లోబల్ స్టార్ ram charan ముద్దుల తనయ మెగా ప్రిన్సెస్ క్లింకారకు సంబంధించిన వీడియో ఒకటి బాగా వైరల్ అవుతుంది. దాదాపు క్లీంకార పుట్టి రెండేళ్లు దగ్గర పడుతున్నా ఇంకా అభిమానులకు మాత్రం పరిచయం చేయలేదు మెగా ఫ్యామిలీ. దీంతో క్లీంకార విషయంలో కాస్తంత నిరాశగానే ఉన్నారు మెగా ఫ్యాన్స్ అని చెప్పాలి. క్లీంకార పుట్టగానే ఒక పండగలా సెలబ్రేట్ చేశారు అభిమానులు. బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా క్లింకారను వెంట తీసుకుని వెళ్తున్నారు ram charan గారు, అదే విధంగా upasana. ఆ టైంలో చిన్నారి ఫేస్ కనిపించకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన కూతురుతో కలిసి రీసెంట్ గానే ram charan తాను నటిస్తున్న సినిమా షూటింగ్స్ లొకేషన్స్ కూడా తీసుకెళ్లి కూతురుతో కలిసి ఉన్న ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఎస్ఎం లో క్లీంకార ఫేస్ పూర్తిగా కనిపిస్తూ ఉన్న ఒక వీడియోని చూసిన అభిమానులు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చిన్నారి క్లీంకార ఎంతో చూడముచ్చటగా క్యూట్ గా ఉందంటూ కొంతమంది ram charan లా ఉందంటూ కామెంట్లు పెడుతుండగా, మరికొంతమంది మాత్రం ram charan గారి అక్కగారు సుష్మితలా ఉందంటూ తమకు తోచినట్లు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.